మూడుముళ్ల బంధం episode four ninety four. Hello friends, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ స్టీఫెన్ దగ్గరికి వచ్చి ఇంకా ఎంత టైం పడుతుంది మనం అమెరికాకి రీచ్ అవ్వడానికి అని అడగగానే ఇంకొక టూ అవర్స్లో మనం అమెరికా రీచ్ అవుతాము విక్రమ్ సార్ అని చెబుతాడు స్టీఫెన్. విక్రమ్ ఒకసారి టైం చూస్తాడు. అప్పటికే టైం టూ అవుతుంది. ఈ పాటికి వైష్ణవి వాళ్ళు అమెరికా రీచ్ అయి ఉంటారు అని అనుకుంటూ ఆలోచనలో ఉండిపోతాడు. కొన్ని గంటలు ముందుకు వెళ్ళిపోదాం. విక్రమ్ ఫ్యామిలీ, అరుణ్ గుప్తా ఫ్యామిలీ అందరూ కలిసి విక్రమ్ ఫామ్ హౌస్కి చేరుకుంటారు. అమృత, రిత్విక్ ఇద్దరినీ కూడా డోర్ దగ్గర ఆపేసి తన్వి, నిత్య, అనూష అందరూ కలిసి వాళ్ళిద్దరికీ హారతిచ్చి పేర్లు చెప్పి లోపలికి రమ్మని చెప్పగానే రిత్విక్ నేను నా భార్య అమృత వచ్చాము అని చెబుతాడు. అమృత కొంచెం సిగ్గుపడుతుంటే త్వరగా చెప్పు అమృత అని అనూష అంటుంటే నేను మా వారు రిత్విక్ వచ్చాము అని అనగానే అందరూ హో అని గట్టిగా అరుస్తారు. తర్వాత నిత్య రిత్విక్ వైపు చూస్తూ, బావగారు మాకు గిఫ్ట్ ఏమి ఇస్తున్నారు? మీరు లోపలికి రావాలంటే మాకు ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వాలి అని నవ్వుతుంటే రిత్విక్ తన పాకెట్లో నుండి క్రెడిట్ కార్డు తీసి నిత్య చేతిలో పెట్టి, మీకు ఏం కావాలంటే అది కొనుక్కోండి, ఇప్పటికే చాలా లేట్ అయింది, మేము లోపలికి రావచ్చా అని అనగానే thank you బావగారు అని నిత్య నవ్వుతూ క్రెడిట్ కార్డు తీసుకుని రేపు ఇస్తాను అని అంటుంది. ఇంకిద్దరు కూడా లోపలికి అడుగు పెడతారు. తర్వాత అందరూ కూడా అప్పటికే లేట్ అవ్వడం, నెక్స్ట్ డే సత్యనారాయణ స్వామి వ్రతం ఉండడం వలన రిత్విక్ని వేరే రూమ్లో పడుకోమని చెప్పి అమృతని తీసుకుని సావిత్రి గారు తన రూమ్లోకి వెళ్ళిపోతారు. మిగతా వారు కూడా ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. విక్రమ్ వెళ్ళిపోయిన తర్వాత సంతోష్ తరుణ్ ఫామ్ హౌస్కి వచ్చి మార్నింగ్ జరిగే సత్యనారాయణ స్వామి వ్రతానికి సంబంధించి అన్నీ చూసుకుంటూ ఉంటారు. ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేద్దాం. అభి ఆఫీస్లో తన ఛాంబర్లో కూర్చుని చారీకి కాల్ చేస్తాడు. చారీ భయపడుతూ అభిరామ్ ఛాంబర్లోకి రాగానే నేను చెప్పిన పని ఏం చేశావు అని కోపంగా అంటాడు అభిరామ్. సార్, మీరు చెప్పినట్టు ఆ అబ్బాయి డీటెయిల్స్ అయితే తెలుసుకున్నాను, కానీ అతని డీటెయిల్స్ ఏమీ తెలియడం లేదు. ప్రస్తుతం అయితే అతను విక్రమాదిత్య సార్ కంపెనీలో ఎండీగా చేస్తున్నారు అని చెప్పగానే అవునా, ఇంతకీ అతని పేరేంటి అని అడుగుతాడు అభిరామ్. విరాట్ భాటియా సార్, అమెరికా నుండి వచ్చారు, ఇంతవరకే అతని గురించి తెలిసింది అని అనగానే ఓకే, అతని గొడవ పక్కన పెట్టు, నా డ్యూటీ గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వు అని అనగానే చారి తన చేతిలో ఉన్న కవర్ అభిరామ్కి ఇస్తాడు.
అభిరామ్ ఆ కవర్ ఓపెన్ చేయగానే ముందు రోజు నైట్ వస్తారా రెడీ అయిన శారీలో ఉన్న ఫోటో చూడగానే ఈ ఫోటో ఎప్పుడు తీసావు అని అడగగానే మీరే కదా సార్ ఆ అమ్మాయి గురించి డీటెయిల్స్ తెలుసుకోమన్నారు, నిన్న నైట్ ఆ అమ్మాయి ఒంటరిగా ఉన్నప్పుడు తీశాను అని చెప్పగానే thank you చారి, నీ లైఫ్లో ఏదైనా మంచి పని చేస్తావంటే అది ఇదే అని వెంటనే ఆ ఫోటోని అలాగే చూస్తూ ఉంటాడు అభి. సరిగ్గా నేను వెళ్ళొచ్చా అని అనగానే వెళ్ళు అని చేతితోనే సైగ చేస్తాడు. తర్వాత కవర్ ఓపెన్ చేసి వస్తార డీటెయిల్స్ మొత్తం చూడగానే అభి పెదవులపైన కన్నింగ్ స్మైల్ ఒకటి వచ్చి చేరుతుంది. మరి అభిరామ్ వేసే ప్లాన్ ఏంటో ముందు ముందు ఎపిసోడ్స్లో తెలుస్తుంది. వైష్ణవి విరాస్తో చాలా కోపంగా మాట్లాడుతుంది. తను అమెరికా నుండి వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగిందో చెప్పమని అడుగుతుంటే విరాస్ మాత్రం మౌనంగా కారు డ్రైవ్ చేస్తూ ఉంటాడు. విరాస్, నాకు నిన్ను చూస్తుంటే చాలా కోపం వస్తుంది. ఎందుకు నేను ఏమడిగినా కూడా నువ్వు మౌనమే సమాధానంగా చెప్తున్నావు? ఎందుకు నన్ను ఇలా పిచ్చిదాన్ని చేసి ఆడుకుంటున్నావు? అసలు ఎందుకు నువ్వు నా లైఫ్లోకి వచ్చావు అని చిరాకుగా అనుకుంటూ సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. కానీ విరాస్ ఆలోచనలు మాత్రం వేరే విధంగా ఉన్నాయి. అసలు వైష్ణవి అడిగిన దాని గురించి విరాస్ కొంచెం కూడా ఆలోచించడం లేదు. తన మనసంతా వంశీ పైనే ఉంది. కొంత సమయం తర్వాత విరాస్ వెళ్లాల్సిన ప్లేస్ రాగానే వైషు అని పిలుస్తాడు. వైష్ణవి చిరాకుగా తన కళ్ళు ఓపెన్ చేసి విరాస్ వైపు చూస్తూ ఏంటి అని అడుగుతుంది. మనం వెళ్లాల్సిన ప్లేస్ వచ్చింది, దిగు అని అనగానే వైష్ణవి బయటకు చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి విరాస్ వైపు చూస్తుంటే దిగు అని అంటాడు. వైష్ణవి అయోమయంగానే కారు దిగి చుట్టూ చూస్తుంది. తనకి ఏమీ అర్థం కావడం లేదు. విరాస్ కారు పార్కింగ్ చేసి వైష్ణవి దగ్గరికి వచ్చి తన చేతిని పట్టుకుని ముందుకు నడుస్తూ ఉంటాడు. విరాస్, అసలు నన్ను ఇక్కడికెందుకు తీసుకొచ్చావు? ఏం జరుగుతుంది? వంశీ అన్నయ్య దగ్గరికి తీసుకుని వెళ్తున్నాను అని చెప్పావు, మరి ఇక్కడికెందుకు తీసుకొచ్చావు? ఇక్కడ నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నేను అడుగుతుంటే మాట్లాడవేంటి? ఎందుకు నాకింత కోపం తెప్పిస్తున్నావు ఈ రోజు అని వైష్ణవి అరుస్తున్నట్టే మాట్లాడుతుంటే వైషు కామ్గా ఉండు, మనం ఎక్కడికి వచ్చామో నీకు తెలుసు కదా, ఇక్కడ ఇలా ఎవరైనా అరుస్తారా అని విరాస్ అనగానే వైష్ణవి కొంచెం సైలెంట్ అవుతుంది. తర్వాత విరాస్ వైష్ణవిని లిఫ్ట్ ద్వారా సిక్స్త్ ఫ్లోర్కి తీసుకుని వెళ్తాడు. అసలు విరాస్ ఏం చేస్తున్నాడో వైష్ణవికి కొంచెం కూడా అర్థం కాదు. సిక్స్త్ ఫ్లోర్కి వెళ్ళిన తర్వాత విరాస్ వైష్ణవి చేతిని మాత్రం వదలకుండా అలాగే పట్టుకుని ముందుకి నడుస్తూ వైష్ణవిని అక్కడే చైర్లో కూర్చోమని చెప్పగానే ముందు మనం ఎక్కడికి వచ్చాము అని కోపంగా అంటుంది వైష్ణవి.
కొంచెం సేపు ఇక్కడే కూర్చో, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి విరాజ్ అక్కడి నుండి వేరే చోటికి వెళ్ళి కొంత సమయం తర్వాత వైష్ణవి దగ్గరికి వస్తాడు. ఇప్పుడైనా చెప్తావా అని అసహనంగా అంటుంది వైష్ణవి. విరాజ్ వైష్ణవి చేతిని పట్టుకుని ఒక రూమ్ దగ్గరికి తీసుకుని వెళ్ళి, వైషు ఒకసారి నా వైపు చూడు అని అనగానే వైష్ణవి విరాజ్ వైపు చూస్తుంది. వైషు, ఇప్పుడు నువ్వు చాలా ధైర్యంగా ఉండడం మంచిది. నువ్వు ఎక్కువ ఏ విషయంలోనూ స్ట్రెస్ తీసుకోకు. నేను ముందే చెప్తున్నాను, ఎక్కువ నీ మైండ్పై ప్రెజర్ పెట్టుకు. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ టైంలో. నువ్వు ధైర్యంగా ఉండడం చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అని చెప్తుంటే విరాజ్ ఎందుకలా చెప్తున్నాడో వైష్ణవికి అర్థం కాక విరాజ్ వైపు అసహనంగా చూస్తూ, ఏంటిది ఇదంతా నాకేమీ అర్థం కావడం లేదు అని అంటుంది. విరాజ్ ఒకసారి గట్టిగా ఊపిరి తీసుకుని వైష్ణవిని ఒక రూమ్ దగ్గర గ్లాస్ డోర్ దగ్గరికి తీసుకుని వెళ్ళి లోపలికి చూడమని చెప్తాడు. వైష్ణవి గ్లాస్ డోర్ నుంచి లోపలికి చూస్తుంది. అక్కడ ఒక వ్యక్తి బెడ్పై పడుకుని ఉంటాడు. కానీ ఆ వ్యక్తి ఫేస్ కనిపించకుండా ఆక్సిజన్ మాస్క్ ఉంటుంది. అలాగే ఆ వ్యక్తి చుట్టూ ఏవేవో వైర్స్ పెట్టి ఉంటాయి. వైష్ణవికి ఆ వ్యక్తిని చూడగానే ఎవరికో సీరియస్గా ఉందని అనిపిస్తుంది. అతని ఫేసు వైష్ణవికి కొంచెం కూడా కనిపించడం లేదు. ఎవరతను, ఎందుకు అతను ఐసీయూలో ఉన్నాడు, అందులోనూ ట్రీట్మెంట్ కూడా జరుగుతుంది, ఏమైంది అని అర్థం కాక అడుగుతుంది. అక్కడ ఆ రూమ్లో ఉన్న ఎక్విప్మెంట్స్ అన్నీ చూసి విరాజ్ గట్టిగా కళ్ళు మూసుకుని నెమ్మదిగా కళ్ళు తెరిచి వైష్ణవి వైపు చూస్తూ తను వంశీ వైషు అని అనగానే వైష్ణవి తను విన్నది నిజమా అబద్ధమా అర్థం కాక ఏంటి అని అడుగుతుంది. తను మీ అన్నయ్య వంశీ అని చెప్పగానే వాట్ అని గట్టిగా అరుస్తుంది వైష్ణవి. వైష్ణవి ఫేస్లో కనిపిస్తున్న కోపానికి విరాజ్ నెమ్మదిగా వైషు అని పిలుస్తుంటే వైష్ణవి వెంటనే విరాజ్ కాలర్ పట్టుకుని, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? తనని మా అన్నయ్య అని అంటున్నావేంటి? అయినా వంశీ ఈ హాస్పిటల్లో ఎందుకుంటాడు? నీకేమన్నా పిచ్చి పట్టిందా? ఇందాక నుండి ఏదేదో పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు. లోపల ఎవరో వ్యక్తిని చూపించి మా అన్నయ్య అని అంటావేంటి? ఆ మాత్రం నేను మా అన్నయ్యని గుర్తుపట్టలేనా? తను మా అన్నయ్య కాదు. అయినా అతని ఫేస్ కూడా కనిపించడం లేదు. అసలు ఆ వ్యక్తి చుట్టూ ఎందుకు ఆ వయసు పెట్టారు? ఎందుకు అతను అంత సీరియస్ సిచ్యువేషన్లో ఉన్నాడు? అతని గురించి నాకెందుకు? ముందు నన్ను మా వంశీ అన్నయ్య దగ్గరికి తీసుకుని వెళ్ళు. నన్ను వంశీ అన్నయ్య దగ్గరికి తీసుకుని వెళ్తానని చెప్పావు కదా, మరి ఇక్కడికి తీసుకొచ్చి నాతో కామెడీ చేస్తున్నావా? చూడు విరాజ్, ఇప్పటికే నాకు చాలా చిరాగ్గా ఉంది. ఇప్పుడు మళ్ళీ నువ్వు నాకు కోపం తెప్పించకుండా వంశీ అన్నయ్య ఎక్కడున్నాడో చెప్పు. నువ్వు రాకపోతే నేనే వెళ్తాను. అంతేకాని ఎవరినో చూపించి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావేంటి అని వైష్ణవి కోపంగా విరాజ్ని పట్టుకుని తన షోల్డర్పై కొడుతూ ఉంటుంది.
వైషు ప్లీజ్ కామ్ డౌన్ రా, నేను చెప్పేది విను. నిన్ను బాధ పెట్టాలని నేనెందుకు అనుకుంటాను? ఒకేసారి ఆలోచించు. లోపలుంది వంశీ మీ అన్నయ్య అని చెప్పగానే వైష్ణవి కొట్టడం ఆపేసి షాక్గా విరాజ్ వైపు చూస్తూ ఉండిపోతుంది. మరి ఇప్పుడు వైష్ణవి పరిస్థితి ఏంటి? విక్రమ్ వచ్చేసరికి వైష్ణవి ఎటువంటి పరిస్థితుల్లో ఉంటుంది? విరాజ్ వైష్ణవిని కంట్రోల్ చేయగలడా? వంశీ అసలు ఎందుకు హాస్పిటల్ బెడ్పై లేవలేని పరిస్థితిలో ఉన్నాడు? నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. స్టోరీలో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.